హరే krishna. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారములలో 22వ అవతారమైనటువంటి కల్కి అవతారం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. అతాసౌ యుగ సంధ్యాయాం, యుగ సంధి సమయములో జగత్పతి అయిన భగవానుడు కల్కి అవతారాన్ని ధరించి రాజుల రూపములో ఉన్నట్టి దుర్మార్గులను, రాక్షసులను నశింపచేస్తాడు. కలియుగ కాల పరిమితి 4,32,000 సంవత్సరములు. ఇప్పటికీ కేవలము 5,000 సంవత్సరాలే గడిచినాయి కాబట్టి ఇంకా 4,27,000 సంవత్సరాలు కలియుగము గడవాల్సి ఉంది. అప్పుడే కల్కి అవతారము ఆవిర్భవిస్తుంది. అప్పుడు భగవంతుడు తోకచుక్కలాగా, కల్కి భగవానుడు తోకచుక్కలాగా ఆవిర్భవించి శాంతి వచనాలతో, అంటే శాంతిగా సావధానంగా బోధనలు కాకుండా ఒక ఖడ్గముతో దుర్మార్గులు పాపాత్ములైన రాజులందరినీ కూడా సంహరిస్తాడు. ఇటువంటిది అనేక లక్షల సంవత్సరాల తర్వాత జరుగున్నది కాబట్టి అప్పుడే కల్కి అవతారం వచ్చేసిందని ఎవరూ కూడా తొందరపడకూడదు. ఈ విధంగా 22 అవతారాలను వర్ణించిన శ్రీమద్ భాగవతము భగవంతుని అవతారాలు అసంఖ్యాకములని వర్ణించింది. అంటే భగవంతుడికి అనంత కోటి అవతారాలు, అనంత కోటి నామాలు అని మనం ఆచార్యుల ద్వారా మనము వర్ణింపబడినటువంటి శ్రీమద్ భాగవతము ద్వారా మనం తెలుసుకున్నాం. ఎలాంటి జల తరంగాల వలె అవి అనంతంగా కలుగుతూ ఉంటాయి. ఉదాహరణకు ఋషులు, మనువులు, దేవతలు, మనుసంతతి మొదలగు వారందరూ కూడా భగవానుని అవతారాలే అని ఇక్కడ మనకి చెప్పబడుతుందన్నమాట. అయితే వారు అంశ అవతారాలు లేదా కళా అవతారాలు అయి ఉన్నారు. ప్రజాపతులు కూడా అవతార స్వరూపులే అని మనకి భాగవతము వర్ణిస్తుంది. కానీ శ్రీకృష్ణుడు మాత్రము స్వయం భగవానుడు.
అని మనకి భాగవతం వర్ణిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు అవతారం ధరించే అవతారియే అని భాగవతం తెలుపుచున్నది. ఏతే చాంస కలాహ పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రారి వ్యాకులం లోకం మృడయంతి యుగే యుగే. ఇంతవరకు పేర్కొనబడినట్టి అవతారాలు భగవానుని అంశావతారాలు లేదా కళావతారాలు. కానీ శ్రీకృష్ణుడు మాత్రము స్వయం భగవానుడు. అధర్మము పెరిగిపోయినప్పుడు, సాధువుల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు సాక్షాత్తు భగవంతుడు భక్తులను రక్షించడం కోసం, అంటే సాధువులను రక్షించడం కోసం, దుర్మార్గులను నశింపచేయడం కోసం, ధర్మమును పునఃస్థాపించడం కోసం భగవంతుడు యుగ యుగాన కూడా అవతరిస్తూ ఉంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై. హరి హరి బోల్. హరే కృష్ణ.